నేటి నుండి అమ్మలోకి కొత్త రిజిస్ట్రేషన్ చార్జీలు కొత్త చార్జీలు తప్పించుకునేందుకు నిన్న ఒక్క రోజే రాష్ట్రానికి రెండు వందల ఇరవై కోట్ల రూపాయల ఆదాయం అలవి కాని ఇచ్చి ఇప్పుడు నేల చూపులు చేస్తున్నాడు సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి కన్నబాబు విమర్శలు సంగారెడ్డిలో గాంజాయి కలకలం ముప్పై రెండు కేజీల గాంజాయి స్వాధీనం చేసుకున్న మునిపల్లి పోలీసులు తెలంగాణను దోచుకున్నది ఆంధ్ర పాలకులే ఎమ్మెల్సీ కవిత ఆరోపణలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు శనివారం నుండి అమల్లోకి రానున్న నేపథ్యంలో కొత్త ఛార్జీలు తప్పించుకునేందుకు శుక్రవారం రాత్రి పదకొండు గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల రెండు వందల యాభై రిజిస్ట్రేషన్లు జరిగాయి రోజుకు సుమారుగా అరవై నుంచి ఎనభై రిజిస్ట్రేషన్లు జరిగే కార్యాలయాల్లో దాదాపుగా నూట తొంభై వరకు జరిగాయి అత్యధికంగా గుంటూరు జిల్లాలో ఒక వెయ్యి నూట ఎనభై నాలుగు రిజిస్ట్రేషన్లు నమోదు కాగా గురువు శుక్రవారంలో రిజిస్ట్రేషన్ల ద్వారా రాష్ట్రానికి రెండు వందల ఇరవై కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది నారా చంద్రబాబు నాయుడు పాలన అత్యంత దారుణమైన ఫెయిల్యూర్ సూపర్ సిక్స్ ఏమైంది అని అడిగితే కేసులు పెడుతున్నాడని విమర్శించారు కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కురసాల కన్నబాబు కేంద్రం ఇచ్చిన నిధులు లక్ష కోట్ల అప్పు ఏమయ్యాయి అని ప్రశ్నించారు చంద్రబాబు ఎన్నాళ్ళు ఈ అబద్ధాల బ్రతుకు బ్రతుకుతాడు అని అన్నారు కురసాల కన్నబాబు మోస్ట్ ఫెయిల్యూర్ టెన్యూర్ ఆఫ్ చంద్రబాబు నాయుడు నాలుగు దఫాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఇప్పుడు ఫెయిల్ అయినంతగా గతంలో ఎప్పుడు ఫెయిల్ అవ్వాలి మేబీ దానికి కారణాలు ఏంటనేది ఆయనకే తెలియాలి ఈరోజు మొన్న ఎప్పుడో నేను చూశా ఆయన నీతి ఆయోగ్కి సంబంధించిన రిపోర్ట్ మీద ఒక లెక్చర్ ఇస్తూ దాని మీద చెప్పాడు రాష్ట్రం అంతా దివాళా తీసేసిన పరిస్థితి ఉంది ఇప్పటికప్పుడు పథకాలు ఇవ్వలేం దీనికి చాలా చేయాల్సి ఉంది నేను అని ఏడో తేదీన ఈ నెల ఏడో తేదీన చెప్పాడు ఆయన ఏం చెప్పాడు అభివృద్ధి చేస్తే సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది ఆదాయం పెరిగితే సంక్షేమం పెరుగుతుంది సంక్షేమానికి డబ్బులు వస్తాయి ఇలాగ ఏదో మోర్ మనీ మోర్ క్యాపిటల్ రకరకాలుగా ఏదో చెప్పుకొచ్చాడు మేము అడుగుతున్నాం మీరు ఇచ్చిన ఒక నినాదం మీకు గుర్తుందా రిచ్ అని ఒక నినాదం ఇచ్చారు గుర్తుందా ఎలా ఇచ్చారు నినాదం మీరు సంపద సృష్టిస్తాను ప్రతి ఒక్కరినే కుబేరుని చేస్తారనే కదా ఇచ్చింది నినాదం అది ఇవాళ ఏమైంది సూపర్ సిక్స్ ఏమైంది మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి ఎప్పటి మాదిరిగానే గాలి కొట్టుపోయిన గాలి మాటల లాగా ఎవడైనా అడిగితే కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు పాపం కొంతమంది యూట్యూబర్ల మీద కూడా ఇవాళ కేసును పెట్టే పరిస్థితి వచ్చింది ఎన్నికల ముందు ఈయన ఎన్నికల ప్రచారంలో చెప్తూ ఉండేవారు చంద్రబాబు నాయుడు గారు ఉన్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది అది పెద్ద గొప్ప బ్రహ్మ విద్య అని నిజమే కాబోలనుకుని జనం కూడా ముసలమ్మా నొక్కితే ముసలైన నొక్కుతాడని చెప్పి వేశారు ఏమైంది బటన్ ఎందుకు నొక్కలేకపోతున్నారు ముసలమ్మ నొక్కుతుంది అనే బటను మీ ప్రభుత్వం ఎందుకు నొక్కలేకపోతుంది ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని అమలు చేయాలంటే ఏడాదికి ఏడాదికి ఒక లక్ష అరవై ఐదు వేల కోట్లు కావాలి నేను ఇవాళ ఇచ్చే పథకాలే డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతోంది ఇంతకు మించి ఇచ్చే అవకాశం ఈ రాష్ట్ర ఖజానాకి లేదు కాబట్టి నేను అబద్ధాలు చెప్పను చెప్పలేను ఆయనలాగా మోసం చేయను ఆయన ఎన్నికల ముందు డెలిబరేట్గా నిర్ద్వందంగా మోసం చేస్తా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెబితే ప్రజలు అర్థం చేసుకోలేరు నిజాన్ని అర్థం చేసుకోవడం కష్టం అబద్ధం అందంగా కనిపిస్తుంది ఇవాళ ఎన్నికల ముందు ఏం చేశారు ఎన్ని అబద్ధాలు అంటే రోజు వండి మార్చడమే ఒక నడిచొస్తున్న అబద్ధంలాగా తెల్లారి లేస్తే అబద్ధాలు వండి వార్చి జనంలో పంపించి ఇవాళ అధికారంలోకి వచ్చారు కానీ ఎన్నాళ్ళు మీరు అబద్ధం బతుకుతుతారు ఏదో ఒక రోజు బయటకు వస్తుంది కదా మొన్నే అమిత్ షా గారు వచ్చి ఈ రాష్ట్రానికి మేము వచ్చిన తర్వాత మూడు లక్షల కోట్ల రూపాయల సాయం చేశామని చెప్పారు సంతోషం చంద్రబాబు నాయుడు గారు వచ్చి లక్ష పంతొమ్మిది వేల కోట్లు ఎంతో అప్పు చేశామని చెప్తున్నారు ఇంకా సంతోషం అంతా కలిపి నాలుగు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అయింది అంటే ఇంచుమించుగా ఎనిమిది నెలల కాలంలో నాలుగు లక్షల కోట్లు అంటే నెలకి యాభై వేల కోట్ల రూపాయలు ఏమైపోయినాయి సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద వాహనాల తనిఖీల్లో భాగంగా ముంబై నుండి హైదరాబాద్ వెళ్తున్న మూడు వాహనాలలో ముప్పై రెండు కిలోల గంజాయి పట్టుకున్నారు మునిపల్లి పోలీసులు कुछ <laughs> <laughs> బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తాజాగా నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ ను తెలంగాణ రైతులను శత్రువులుగా భావిస్తున్నాడని అన్నారు కానీ మన శత్రువులు ఆంధ్ర పాలకులని అన్నారు మన నీటిని దోచుకుంటున్న ఆంధ్ర పాలకులను వెంటనే తొలగించాలని కృష్ణ బోర్డులో ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ప్రస్తుత ఇరిగేషన్ అడ్వైజర్ ఆదిత్యనాథ్ దాస్ వెంటనే తొలగించాలని మన మన తెలంగాణ ఆఫీసులను నియమించాలని డిమాండ్ చేశారు కేసీఆర్ అనుకుంటున్నాడు ఆయన శత్రువు తెలంగాణ రైతులు అనుకుంటున్నారు కానీ శత్రువులు వాళ్ళు కాదు శత్రువులు మన నీటిని ఎత్తుకొని పోయేటటువంటి ఆంధ్ర పాలకులు దాన్ని గమనించాలే ఎందుకు ఈ మాట పర్టికులర్గా చెప్తున్నామంటే ఆంధ్రప్రదేశ్ పుట్టినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ హోదాలో పనిచేసినటువంటి ఆదిత్యనాథ్ దాస్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇరిగేషన్ అడ్వైజర్గా పెట్టుకున్నారు మరి ఆయన మన రాష్ట్రం కోసం ఎందుకు పనిచేస్తాడు ఆయన పక్క రాష్ట్రం కోసమే పనిచేస్తాడు ఆయన మంచి ఆఫీసర్ కావచ్చు కానీ మన ఆఫీసర్ కాదు కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఖచ్చితంగా ఆదిత్యనాథ్ దాస్ గారిని బాధ్యతల నుంచి తప్పించాలే కృష్ణ ట్రిబ్యునల్లో కావచ్చు దేంట్లో కావచ్చు తెలంగాణ పక్షాన వాదనలు వినిపించడానికి మన తెలంగాణ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు వారిని పెట్టి తెలంగాణ సోయతో పరిపాలించి రాష్ట్ర ప్రజలకు రైతులకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ మరి ఈ రౌండ్ టేబుల్ తిరుపతి నగరంలోని ఒక చికెన్ దుకాణంలో కుళ్లిన చికెన్ విక్రయించడంతో అధికారులు సీజ్ చేశారు మున్సిపల్ హెల్త్ అధికారులు స్థానిక చికెన్ దుకాణాల్లో కేజీ చికెన్ రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు విక్రయిస్తూ ఉండగా ఈ దుకాణంలో కేవలం నూట యాభై రూపాయలకు మాత్రమే విక్రయిస్తూ ఉండటంతో మార్కెట్లోని దుకాణ యజమానులకు అనుమానం వచ్చి పరిశీలించారు చనిపోయిన కోళ్లను కట్ చేసి సుమారు పది రోజులకు పైగా డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టి కుళ్ళిన చికెన్ ను విక్రయిస్తున్నట్లు గ్రహించి వెంటనే మున్సిపల్ హెల్త్ అధికారులకు ఫిర్యాదు చేయడంతో అధికారులు అక్కడికి చేరు కుళ్లిన ఫంగస్ వచ్చి దుర్వాసన వస్తున్నటువంటి చికెన్ కనబడటంతో ఆ చికెన్ దుకాణాన్ని సీజ్ చేశారు అధికారులు ఏలూరు జిల్లా న్యూస్ వీడు ఏలూరు జిల్లా న్యూస్ వీడు పట్టణంలోని ఎంప్లాయీస్ కాలనీలో గురువారం రాత్రి ఏసీబీ రైడింగ్ లో ముప్పై వేలు లంచం తీసుకుంటూ ఏసీపీకి చిక్కారు సోషల్ వెల్ఫేర్ కాలేజ్ హాస్టల్ వార్డెన్ నాగమణి హాస్టల్ స్వీపర్ గా విధులు నిర్వహిస్తున్నటువంటి ఝాన్సీ అనే ఉద్యోగి నుండి లంచం డిమాండ్ చేయడంతో ఝాన్సీ ఏలూరులోని ఏసీబీని ఆశ్రయించినట్లు ఏసీబీ డిఎస్పీ సుబ్బరాజు వెల్లడించారు దీంతో వలపన్ని వార్డెన్ ను పట్టుకున్నట్లుగా ఏసీబీ ఏసీబీ డిఎస్పీ సుబ్బరాజు వివరించారు న్యూజ్వేడు ఎంప్లాయీస్ కాలనీకి చెందిన ఝాన్సీ అనే ఆవిడ న్యూజ్వేడ్ ఎంప్లాయీస్ కాలనీలో ఉండే సోషల్ వెల్ఫేర్ గాడ్స్ కాలేజీ హాస్టల్లో ఔట్సోర్సింగ్ సర్వెంట్గా పనిచేస్తున్నారు ఆవిడ ఆవిడ గత ఐదు సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తున్నారు చాలా పాటు జీతాలు రాలేదు రీసెంట్గా కొద్దిగా జీతాలు వచ్చినాయని చెప్పి తర్వాత ఈ పోస్ట్లో ఆవిడని కంటిన్యూ చేయడానికి ఆ హాస్టల్కి సంబంధించిన వార్డెన్ అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు నాగమణి గారు గత మొన్న డిసెంబరు నెల నుంచి ఆవిడకి ఉద్యోగాన్ని రావద్దు నువ్వు లక్ష రూపాయలు తీసుకొస్తేనే నువ్వు ఉద్యోగం గ్రానిస్తానని చెప్పేసి ఆపేయడం జరిగింది దాని మీద ఆవిడ అంత డబ్బులు నేను ఇచ్చుకోలేను నాకు జీతాలు కూడా సరిగ్గా రావట్లేదని చెప్పేసి యాభై వేలు అని చెప్పేసి మళ్ళీ యాభై వేలు తగ్గించారు అప్పటికి ముప్పై వేలు ఇస్తానని చెప్పి ఇవి ఒప్పుకొని ఒప్పుకున్నారు తర్వాత ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మన ఏలూరు ఏసీబీ ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగింది తర్వాత మేము ప్రిలిమరీ ఎంక్వైరీ చేసి ఈరోజు సాయంత్రం ఒక ట్రాప్ ప్లాన్ చేసాం దానికి సంబంధించి ఈరోజు సుమారు రాత్రి ఎనిమిది గంటలకి ఎంప్లాయీస్ కాలనీలో ఈ నాగమణి గారు గుంటని ఇంట్లో ట్రాప్ కండక్ట్ చేయడం జరిగింది ఈ ట్రాప్ టైంలో ఈ నాగమాణి గారు ఆవిడ భర్త రామోజీరావు అతను ప్రైవేట్ ఎంప్లాయీ వీళ్ళిద్దరూ కూడా ఈ ఫిర్యాదు ఝాన్సీ దగ్గర ముప్పై వేల రూపాయలు లంచం సొమ్ము తీసుకోవడం జరిగింది కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది దాంతో అంతా కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది దీనికి సంబంధించి ఫర్దర్గా మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ అనంతరం వాళ్ళని కోర్టుకు హాజరు పెట్టి నెక్స్ట్ చర్యలు తీసుకుంటాం సార్ ఇప్పుడు మీ దృష్టికి వచ్చిన విషయం ఈ ఝాన్సీ ఒక్కావిడకైనా మిగిలిన వాళ్ళు కూడా ఏమన్నా కంప్లైంట్ ఇచ్చున్నారు సార్ ప్రజెంట్ ఇది ఈ హాస్టల్ సంబంధించి ఝాన్సీ ఆవిడ మాత్రం కంప్లైంట్ ఇచ్చున్నారు ఈ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఫర్దర్గా ఇంకేదన్నా ఉంటే కనుక దాన్ని కూడా మనం పరిపాలన చేతకాక రాష్ట్రంలో ఏమి జరిగినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతున్నారు నారా చంద్రబాబు అని అన్నారు నర్సారావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అమలు కాని హామీలు ఇచ్చే ముందు వాటి సాధ్యాసాధ్యాలు తెలియదా అని ప్రశ్నించారు నీ బతుకంతా మోసమే నా చంద్రబాబు అంటూ విమర్శించారు నర్సారావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నావు అమ్మఒడి ప్రతి పిల్లవాడికి ఇస్తానన్నావు ఇప్పటికి సంవత్సరం కాలం అయిపోయింది ఒడి ఎగరగొట్టేసేవారు అసలు ఎంత అవుతుంది నువ్వు ఇచ్చిన సూపర్ కి అనేది కూడా లెక్కేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు కూడా క్లియర్గా ఒక మీడియా సమావేశం ఒక సమావేశం పెట్టి క్లియర్గా ఇప్పుడు ఎంత అవుతున్నాయి పథకాలకి చంద్రబాబు నాయుడు ఇచ్చే పథకాలకి ఎంత అవుతుందని కూడా క్లియర్గా ఒక ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు ఒక్కసారి దాని లెక్కలకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అప్పటికి ఇస్తున్న పథకాలు సంవత్సరానికి యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం అయితే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈయన ఇచ్చిన సూపర్ సిక్స్ కి డెబ్బై నాలుగు వేల కోట్ల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరం ఆ రోజే క్లియర్గా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన మాట ప్రకారం చేయాలి అని కరోనా కాల కష్టకాలంలో కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదని ఒక్క పథకం కూడా ఆపకుండా ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి బిల్లులు కూడా చెల్లించకుండా నేను ఇచ్చిన మాట ప్రకారమే నిలబడాలి అని చెప్పి ఆయన దానికి మొదట ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది ఈరోజు మీరు మాట అంటే లెక్కలేదు ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి లేదు ఈ రోజు అమ్మఒడి మొత్తం ఎగర అన్నదాత సుఖీభావ రైతులు పంటలు అయిపోయినాయి ఖరీఫ్ అయిపోయింది రబీ కూడా స్టార్ట్ చేశారు రబీ పనులు కూడా ప్రారంభమయ్యాయి ఇప్పటికి కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు మరి కేంద్రం ఏమో మూడు లక్షల కోట్లు ఇచ్చాము ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెప్తుంది మీరు తెచ్చిన అప్పేమో లక్ష కోట్ల రూపాయలు లక్ష పది వేల కోట్ల రూపాయలు మీకు తెలుస్తుంది మొత్తం కలిపి నాలుగు లక్షల పదివేల కోట్ల రూపాయలు ఎడ్మిషన్ అయితేనే ఈ రాష్ట్రానికి వచ్చాయి ఈ గత ఎనిమిది నెలల్లో మరి ఏం చేశారు ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళాయి ప్రజలకు ఇస్తానన్న హామీలు కానీ మాట కానీ ఒక్కటి కూడా దీనికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని నేను నాశనం చేశాడు అంటే నెపమేమో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెడుతూ ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఎందుకు పథకాలు ఇవ్వలేనంటే జగన్మోహన్ రెడ్డి గారిని కారణం చూపిస్తూ మీరు ప్రజల్ని మోసం చేయటం వాస్తవం కాదా మీకు తెలియదా హామీలు ఇచ్చే ముందు ఎంతవుతాయి డెబ్బై నాలుగు వేల కోట్లు సంవత్సరానికి అవసరం ఇవి కాకుండా రెగ్యులర్ గా ఇవ్వాల్సినవి దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉన్నాయి అంటే పెన్షన్లు కానీ అట్లానే శాలరీస్ కానీ ఇతరత్ర ఇవన్నీ కూడా కలిపితే ఇరవై తొమ్మిది వేల కోట్లు నూటికి నూరు పాళ్ళు సూపర్ సిక్స్ అమలు చేసే తీరుతామన్నారు కింజారపు అచ్చెన్నాయుడు ఇప్పటికే దీపం ఇచ్చాం ఈ ఏడాది నుంచి రేపు స్కూల్స్ తెరిచే సమయానికి తల్లికి వందనం కూడా ఇస్తాం అలాగే రైతులకు అన్నదానం సుఖీభావ కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం అలాగే వేట నిషేధ సమయంలో ఏప్రిల్ పదిహేను లోపే మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు ఇస్తాం అని చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నామన్నారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చాలా మంది మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ ఉంది అమలు చేయడం లేదని ఆర్థికంగా సమస్యలు సమస్యలున్నాయి అయినా సరే రేపు జూన్ లోగా ఇంకొక మూడు మంచి కార్యక్రమాలని ప్రజానీకానికి సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి నిర్ణయం చేశాం అందులో భాగంగా రేపు పాఠశాలలు తెరిసే సమయానికి ఏదైతే తల్లికి వందనం కింద ఒక పిల్లవాడికి పదిహేను వేలు ఇస్తామని చెప్పాము అదేవిధంగా ఎంతమంది పిల్లలుంట అంత మంది పిల్లలకి ఒకలున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా రేపు స్కూల్స్ రీఓపెనింగ్ సమయానికి తల్లికి వందనం కింద వారి అకౌంట్ లో డబ్బులేసి స్కూల్లు తెరచడానికి ఈ రోజు పొలిట్ బ్యూరో నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా రైతులకి అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని స్పష్టంగా హామీలు ఇచ్చాం చాలా ఇబ్బందులున్నాయి సమస్యలున్నాయి కానీ ఇచ్చిన హామీ నెరవేర్చాలి కాబట్టి రేపు కేంద్ర ప్రభుత్వం మేలో ఇచ్చిన జూన్ లో వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇస్తే ఆ ఇన్స్టాల్మెంట్ తో కలిపి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ కింద ఈరోజు రైతులకి డబ్బులు ఇవ్వాలని నిర్ణయం చేశాం ఈ రోజు మత్స్యకారులు ఉన్నారు మత్స్యకార భరోసా ఏదైతే వేట నిషేధ సమయానికి పదివేలు ఇచ్చేవాళ్ళు ఇరవై వేలు ఇస్తామని చెప్తాం నిషేధం రేపు ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు రెండు మాసాలు వేట నిషేధం ఉంటుంది ఏప్రిల్ పదిహేను ముందే ఇస్తామన్నటువంటి ఇరవై వేలు మత్స్యకారుల కిందకి భరోసా కింద ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశామని చెప్పి తెలియజేస్తున్నాను చాలా కార్యక్రమాలు ఈ రోజు ఎవరైతే రిటైర్డ్ అయినటువంటి మిలిటరీ ఉద్యోగుల కార్పొరేషన్ అన్నాం అది పెట్టాం స్వర్ణ కార్పొరేషన్ పెట్టాం దాదాపుగా అరవై డెబ్బై శాతం హామీలన్నీ కూడా నెరవేర్చాం ఇంకా మిగిలినటువంటివి యువతకి నిరుద్యోగ భృతి ప్రతి ఆడపిల్లకి పదిహేను వందలు బస్సు ఉచితంగా ఇస్తామని ఇంకా మూడు నాలుగు ఉన్నాయి ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని బలోపేతం చేసి ఆర్థిక పరిపుష్టిని తీసుకొచ్చి ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చడానికి అన్ని విధాల చర్యలు తీసుకోవాలని డీటెయిల్ గా రాష్ట ముఖ్యం మంత్రి గారు ఈ రోజు మేనిఫెస్టో కోలంకుశంగా చదివి ఈ కార్యక్రమాలు మనం చేశాం ఈ కార్యక్రమాలు ఈ సమయంలో చేస్తున్నాం ఈ కార్యక్రమాలు పైప్ లైన్ లో ఉన్నాయి ఇంకా ఇవి ఈ రకంలో చేసుకోవచ్చని డీటెయిల్ గా డిస్కస్ చేసి మేనిఫెస్టో మీద ఎక్కువ సమయం కేటాయించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి క్షేత్రంలో మూడు రోజుల పాటు నిర్వహించున్న వసంత పంచమి వేడుకలు గోదావరి ఘట్లలో ప్రభుత్వం సరైన ఏర్పాట్లు చేయకపోవడంపై నిరసనలు వ్యక్తం చేస్తూ మోదోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి పిలుపు గోదావరి ఘట్ల వద్ద స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ తో పాటుగా భారీగా తరలివచ్చిన బీజేపీ పార్టీ శ్రేణులు

అమ్మవారు పుట్టినరోజు లక్షలాది భక్తులు గోదావరి కినాలలో స్నానం చేసి చిన్న పిల్లగాళ్ళకు అక్షరభ్యం చేసి గత కొన్ని వందల సంవత్సరాల కింద ఈ కొరత ఉంది ఈ సంవత్సరం కూడా లక్షల కొద్ది భక్తులు వచ్చి ఇక్కడ గోదావరి కినారలో స్నానం చేసి మన ఐదు సంవత్సరాలు ఉన్న పిల్లగాళ్ళకు అక్షరభ్యసం చేస్తారు దానికోసం మా ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇక్కడ ఘాట్లో ఎటువంటి సౌకర్యాలు పెట్టలేదు మేము మా కార్యకర్తలతో ఈరోజు ఘాట్లు స్వచ్ఛం చేస్తున్నాం ఎంతైనాంత పూర్తిగా ఘాట్లు స్వచ్ఛం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఖచ్చితంగా మాజీ సీఎం దయతో నాలుగు కోట్ల రూపాయలతో పుల్లూరు శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసుకున్నామని మరింత అభివృద్ధి చేయడానికి తన వంతు సహకారం అందిస్తారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు కాళేశ్వరం జలాలతోటి ఈ ప్రాంతం సశ్యామలమైందన్నారు సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరులోని శ్రీలక్ష్మీ నరసింహస్వామిని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు పుల్లూరు ఆలయం దినదిన అభివృద్ధి చెందుతుందని అన్నారు భావతోమిలాండగోడి బ్రహ్మాండ నాయక్యా తమ్ సమస్త మంగళా్యాప్యత్తం శ్రీలక్ష్మీనృసింహస్వామిన కృపయా దినదినాద్ధత్తం సకల్పిత సకల కార్య निर्विघ्नता परिसमाप्त सिद्धयत्तम श्री लक्ष्मी नसम स्वामीना कयकरिय रूपम लोकम नुसन्म पीशनम पद्रम मूर्चो नूर्चो नमामि हमो केशवाय नमः ओम नारायण ओम, नाराय। ओम या पलीनीत पुष्मिने रोहस मले प्रयोदा स्थानाम चंदगु असह अक्ष अंग साक्षात् समीक्षते शैलेंद्राय समेशाम श्रीक कांताय कलयनिवासाय श्रीनिवासाय मंगलम मंगलम चक्रराजाय महनीय गुणात्मने सत्वरूदायस्तु मंगलम निनिवास भगवानिकी गद कायना वाचा नरेंद्रैव पुद्यात्मनावा प्रभुते स्वभावं करो यत् सकलं वरस्मै नारायणाय समुपयामि सर्वं श्री कृष्णार्पणमस्तु जय ओ श्री पौत्रम प्रजया वजुभ ना चौथा <laughs> <पाई> <laughs>

దాదాపు మూడున్నర నాలుగు కోట్ల రూపాయలతో ఈ దేవాలయాన్ని చక్కగా అభివృద్ధి చేసుకున్నాం గౌరవనీయులు మా రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో పుల్లూరు పట్టకు రోడ్లు కానీ దేవాలయ అభివృద్ధి కానీ వాటర్ ట్యాంక్ కానీ ఫంక్షన్ నాల్ కానీ విద్యుత్ సౌకర్యం కానీ ఇలా ఎన్నో అభివృద్ధి చేసుకున్నాం ఒకప్పుడు పుల్లూరు పట్ట జాతర అంటే అన్న ట్రాఫిక్ జామ్ ఆ దక్ష్మేరసింహస్వామి పాదాల చెందిన కాళేశ్వరం గోదావరి జలాన్ని రోజు కలిగిస్తున్నాయంటే అంత స్వామి గారి యొక్క కృపతో ఈరోజు గోదావరి జలాలతో ఈ సిద్ధిపేట ప్రాంతం సస్యశ్యామ ఎటు చూసినా పచ్చని కులాలతోని రెండవ పంట సాగేతులంటే అది ఆ స్వామిదయ ఆ మన కేసీఆర్ గారి కృషి ఆ గోదావరి జలాలు ఈ ప్రాంతంలో రావడం నిజంగా ఈ ప్రాంతంగా తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి నా శ్రేయశక్తులను తెలియదు మరి భక్తులు కూడా ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున వచ్చారు చాలా బాగా ఉత్సవం జరిగిందని అందరూ కూడా చెప్పుకున్నారు చాలా చాలా సంతోషం మరి